హలో అండి, అందరూ బాగున్నారండి? అయితే ఈరోజు నేను వినాయకునికి అయితే శనగల ప్రసాదం అయితే పెట్టుకుందాం అనుకున్నానండి. మా అపార్ట్మెంట్లో కింద అయితే చిన్నపిల్లలు వినాయకుడిని అయితే నిలబెట్టుకున్నారండి. కాకపోతే పిల్లలు కదా, నవరాత్రులు అయితే పూజించలేరు. ఈరోజు నాలుగవ రోజు కాబట్టి వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తున్నారు. నాకు ఆ విషయం తెలియదు. నేనైతే సాయంత్రం దేవునికి ప్రసాదం పంపుదాం అనుకున్నాను. ఈ లోప కింద పిల్లలు హడావిడి ఏంటి అని కింద వాళ్ళని అడిగితే, ఇలా నిమజ్జనం కదమ్మా అన్నీ సర్దుకుంటున్నారు అన్నారన్నమాట. ఇంకా నేను ఫాస్ట్గా ఇంట్లో పని చేసుకుని సమయానికైతే నేను శనగల ప్రసాదం అయితే స్వామివారికి అయితే సమర్పించుకున్నానండి. ఇలా చూస్తున్నప్పుడు నాకు చిన్నప్పుడు మెమొరీస్ అన్నీ గుర్తుకొచ్చినాయి. మా ఊర్లో వినాయక చవితి అయితే నాకు అలా గుర్తొచ్చేసింది ఒకేసారి. కానీ కొంచెం ఎమోషనల్గా అయితే నేను ఫీల్ అయ్యాను అనమాట అండి. నేను మిస్ అయ్యాను ఈ సంవత్సరం. జై గణేష్ మహారాజ్కి జై.